ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రజలందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ ప్రేమవందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సోషల్ మీడియా వేదిక ద్వారా దేవుని యొక్క సువార్తను ప్రకటించే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించినందుకే దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అయితే ఈ సమయంలో రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నానండి. ఒకటి భయం, రెండు ధైర్యం. ప్రపంచంలో ఎంతోమంది మేధావులు ఉన్నారు, ఎంతోమంది డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా సరే మేము మరణించము అని చెప్పలేరు. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఉన్న భయం మరణ భయం. మరి వారికి ధైర్యం ఎప్పుడు వస్తుంది మరణం మీద? మనందరికీ కూడా మరణం అనే భయాన్ని విడిచి మరణించినా పర్వాలేదు అనే ధైర్యం ఎప్పుడు వస్తుందంటే, ప్రతి ఒక్కరూ మరణించిన తర్వాత నా అంతం ఏంటి అని గుర్తెరిగినప్పుడు దానికి బైబిల్ సమాధానం చెప్తుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏమైనా వ్రాయబడిందంటే, పాపము వలన వచ్చు జీతము మరణము, ఆ మరణమే నిత్య నరకాగ్నిగుండము. అంటే పాపం వలన మరణం వచ్చింది, మరి పరిశుద్ధులుగా తీర్చబడితే నిత్య జీవం వస్తుంది. మరి పాపం నుంచి విడిపించబడాలంటే ఏం చేయాలి? ఒక మనిషి ఏం చేయగలడు? మనిషి తనకు తానుగా ఏమీ చేసుకోలేడు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ పాపులే. ఒక పాపి ఇంకొక పాపిని పరిశుద్ధపరచలేరు. మరి ఒక పాపి ఇంకో పాపిని పరిశుద్ధపరచలేనప్పుడు ఏంటి అని ఆలోచించినప్పుడు, ఆ పరలోకంలో ఉన్నటువంటి దేవుడే మనిషిగా ఈ లోకానికి దిగివచ్చి పరిశుద్ధమైనటువంటి జీవితం 33.5 సంవత్సరములు జీవించి ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుని కొరకు ఆ యెరూషలేములో, ప్రపంచంలో ఉన్నటువంటి నడిబొడ్డు ప్రాంతము యెరూషలేము, ఆ ప్రాంతంలో ఆయన మనందరి పాపముల కొరకై ఆ సిలువలో మరణించారు ప్రియులరా. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చదువుతున్నాను. రోమపత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో ఏమని రాయబడిందంటే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. చూసారా ప్రియులరా, దేవుడు ఏం చేస్తున్నాడంటండి, తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు.
ఈ ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. నేను చనిపోతే ఏంటి నా పరిస్థితి అనే భయం నుంచి నేను చనిపోయినా పర్వాలేదు, నేను నా దేవుని దగ్గరికి వెళతాను అనే ధైర్యం మనకు రావాలంటే మనం ఏం చేయాలంటే, ప్రభువా నీవు నా కొరకే మరణించావు. ఇక్కడే రోమపత్రికలో ఇంకొక వచనం మనం చూస్తే 4వ అధ్యాయం 25వ వచనంలో, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. ఆయన చనిపోయిన ప్రభు చనిపోయినట్టుగా ఉంటే మనం ఆయన నమ్ముకోవసరం లేదు, నేను ఇలాగా మాట్లాడవలసిన అవసరం లేదు, ఎవరో ప్రపంచంలో ఎవరో కూడా ఆయన గురించి బోధించాల్సిన అవసరం లేదు. చనిపోయిన ఆయన మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. మేము కూడా ఒకరోజు నమ్మినటువంటి మేము ముందుగా మేము కూడా ఒకరోజు తిరిగి లేస్తాము, ఆయన దగ్గరికి వెళతామన్న నమ్మకం ఏంటంటే చనిపోయిన ఆయన తిరిగి లేచాడు కాబట్టి ఆయన లేచాడు, ఆయన తర్వాత మేము కూడా లేస్తాము ఆయన నమ్ముకున్న వాళ్ళు అనే ఒక నమ్మకం పరిశుద్ధమైనటువంటి గ్రంథంలో వ్రాయబడి ఉంది. కనుక ప్రియులారా, ప్రతి ఒక్కరం కూడా మన పాపములు మనం తీసివేసుకోలేము. ఆయన నమ్ముకుందాం. భయం ఏదైతే ఉందో ఆ మరణ భయం నుంచి విడిపించబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మనందరి కోసం వచ్చారు, మనందరి కోసమే మరణించారు, మనందరి కోసమే తిరిగి లేచారు అని విశ్వసించి, ప్రభువా నీవు నా కొరకే దిగివచ్చావు, నా కొరకే మరణించావు, నా కొరకే తిరిగి లేచావు, కాబట్టి నువ్వే నా ప్రభువుగా నమ్ముకుంటున్నాను అని ఒక్క మాట మనసులో అనుకుంటే ఆయన బిడ్డలుగా మనం చేర్చబడతాం. అప్పుడు మనకి ఇక మరణ భయం లేదు, మరణ భయం ఉండదు. ఎందుకంటే మనం మరణించిన ఎక్కడికి వెళతాము? నిత్య జీవానికి వెళతాం, ప్రభు దగ్గరికి, ఆ పరలోక రాజ్యానికి వెళతాం. కాబట్టి ప్రియులారా, ఈ సువార్తను అంగీకరించి ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క కుమారులుగా అవడానికి, దేవుని యొక్క కుమారులుగా మార్చబడడానికి ఇది ఒక అవకాశంగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటల యందు నమ్మిక ఉంచి, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఉన్నటువంటి మాటల మీద నమ్మిక ఉంచి ఆ ప్రభువుని అంగీకరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. నమ్ముకోవచ్చులే అనుకోవచ్చు, కానీ ఎప్పుడు ఎవరో ఎక్కడ ఎలా చనిపోతారో తెలియదు. వయసు ఉంది కదా నమ్ముకోవచ్చు, ఇప్పుడు ఏముంది మనకంతా బాగానే ఉంది అనుకోవచ్చు, కానీ ఎప్పుడు ఎలాగ మారుతుందో, ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు. కాబట్టి మన గొంతులో మన ప్రాణం ఉండగానే, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమంటారు కదా, అలాగనే ఎవరైనా ఏదైనా చెప్తే మనం అర్థం చేసుకునేటువంటి వయసు మనకు ఉన్నప్పుడే, ఆలోచన శక్తి మనకున్నప్పుడే, మన గొంతులో మన ప్రాణం ఉన్నప్పుడే ఆయన ప్రభువుగా అంగీకరిద్దాం, ఆయన బిడ్డలుగా చేర్చబడదాం. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలు.